హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరికీ ఉగాది శుభాకాంక్షలు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఏమంటారు మా సైడ్ అయితే బూరెలు అంటాం ఫ్రెండ్స్. పప్పు అయితే కడిగేసుకొని పప్పు ఉడికించుకుంటున్నా ఫ్రెండ్స్. ఉడకడం అంటే మెత్తగా ఉడికించుకోవట్లేదు, నేనైతే పొడి పొడిగానే ఉన్నాయి. కొంచెం ఫ్యాన్ కింద పెట్టిన గాలికి తడిపోయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, నేనైతే మైదా తీసుకున్నా అండి. అందులో కాస్త సాల్ట్ వేసుకున్నా. ఇట్లా అయితే పిండి అయితే మెతుకుని అయితే పెట్టుకున్నా అండి. మా సైడ్ అయితే ఇట్లా చేసుకుంటాం ఫ్రెండ్స్. మీరు ఎట్లా చేసుకుంటారు అనేది కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. నేనైతే చపాతీ లాగానే సన్నం చేస్తా ఫ్రెండ్స్. ఎందుకంటే పప్పు ఎక్కువ పెట్టి చేస్తే పిల్లలు తినరు, అందుకే నేను చపాతీ లాగా సన్నం చేస్తా ఫ్రెండ్స్. ఎట్లున్నాయి అనేది కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఎప్పుడైనా గొంతు పట్టేసింది ఫ్రెండ్స్. ఎప్పుడైనా మైదా పిండి తీసుకుంటా ఫ్రెండ్స్ నేను బూరెలు చేయడానికి అయితే. గోధుమ పిండి అయితే తీసుకోను, మైదా అయితే మంచిగా వస్తాయి. నాకు ఈజీగా ఏ పని కావాలని నేనైతే మైదా పిండి తీసుకున్నా ఫ్రెండ్స్. మీ సైడ్ ఎట్లా చేసుకుంటారు ఉగాది రోజు? భక్ష్యాలు అంటాము, బూరెలు అంటాం. మీ సైడ్ కూడా ఏమని పిలుస్తారో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో ఎట్లా ఉందనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే నెయ్యితోటైతే ఇలా కాల్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. ఎక్కువ నెయ్యి అంటే ఎక్కువ వాడం మేము, కొంచెం అట్లా లైట్గా అయితే నెయ్యి కొంచెం ఆయిల్ కలిపి నేనైతే ఇవి కాల్చుకుంటున్నా ఫ్రెండ్స్. చూడండి ఇట్లా సన్నం అయితే చేసేసిన. అయ్యో ఫ్రెండ్స్, కొందరు ఏంటిది ఇట్లా బాగా పిండి పప్పుది ఎక్కువ పెట్టి చేస్తారు. అట్లా కూడా బాగానే ఉంటాయి, కానీ నాకు అట్లా చెయ్యరాక నేను ఇట్లా చేసుకుంటా ఫ్రెండ్స్. చూడండి ఎట్లా వచ్చినాయో. పప్పు, చక్కెర, మైదాపిండి, పొడి మైదాపిండి, మైదాపిండి, ఇక వీటి పని అయితే అయిపోయింది బూరెలు చేయడం. ఇప్పుడైతే ఉగాది పచ్చడి చేయాలి కదా ఫ్రెండ్స్. చూడండి ఇక చింతపండు, కొత్త చింతపండు, ఉప్పు, పచ్చిమిర్చి, బెల్లం, మామిడికాయ, వేప పువ్వు ఇవన్నీ వేసి అయితే ఉగాది పచ్చడి చేస్తాం ఫ్రెండ్స్. మీ సైడ్ ఎట్లా చేస్తారనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా అండి. కామెంట్ కూడా చేయండి ఎలా ఉంది వీడియో అనేది.